ప్రభునామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. నాయన, ఈ దినం మాకు ఆశీర్వాదకరంగా చేయండి. ఈ దినాన్ని నాయన ప్రభ, నాయన మాకు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. ఈ దినం నాయన ప్రభ మీ కొరకు యోగ్యంగా సిద్ధపడటానికి మీ సహాయం అనుగ్రహించమని, మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త 10వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందామండి. ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. ఈ వాక్య భాగాన్ని మనము ధ్యానించుకుందామండి. ఈ వాక్య భాగంలో మనం చూసినప్పుడు మత్తయి సువార్త 10:12 ప్రకారం యేసు ప్రభువారు తన శిష్యులు ఒక ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు ఆ ఇంటి వారికి మీకు శాంతి కలుగునుగా కానీ దీవించినట్లుగా మనము ఈ వాక్యంలో చూస్తున్నాం. మనం కూడా ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు మీకు శుభం కలుగునుగా కానీ పలకాలని ఈ లేఖనం మనకి తెలియపరుస్తుంది. ఎందుకంటే ఆ ఇంటి వారు ఆ యొక్క సందేశాన్ని అంగీకరిస్తే వారికి ఆ శాంతి సమకూరుతుందండి. లేదనుకోండి, తిరస్కరించారనుకోండి, ఆ శాంతి ఎవరైతే శాంతిగా మీ శుభం కలుగునుగా కానీ పలుకుతున్నారో ఆ శుభము వారి మీదకే తిరిగి వస్తుందని ఈ లేఖనం తెలియపరుస్తుంది. పట్టణంపై రాబోయే తీర్పు గురించి, మరి అక్కడ ఈ యొక్క రాజ్యం మీదకి, లోకం మీదకి రాబోయే తీర్పు గురించి హెచ్చరిక మరి చేయటము లాంటి వాక్యాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది దేవుని రాజ్యము రాకను గురించి, దానిని అంగీకరించటం లేదా తిరస్కరించటం వల్ల కలిగే పరిణామాలని గురించి వివరించి చెప్తున్నట్లుగా ఈ యొక్క వచనం మనకి తెలియపరుస్తుంది. ముఖ్యంగా ఈ వచనంలో మనం చూస్తే ఈ 10వ అధ్యాయంలో మనం చూసినప్పుడు యేసు ప్రభువారు తన 12 మంది శిష్యులకు అప్పగించిన పరిచర్య గురించి వివరిస్తూ ఉన్నట్లుగా ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తాం. అయితే వారికి దేవుని రాజ్యాన్ని ప్రకటించే అధికారము ప్రభువారు తన శిష్యులకు ఇచ్చినట్లుగా ఇక్కడ ఈ అధ్యాయంలో మనం చూస్తాం. అయితే మరి ఒక ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు శిష్యులు కేవలం పలకరించటమే కాకుండా వారికి శుభం కలుగునుగా కానీ చెప్పాలి అని చెప్పినట్లుగా ఈ లేఖనం మనకు తెలుస్తుంది. ఈ శుభము అనేది, శాంతి అనేది అలనాడు యూదులు యొక్క సాంప్రదాయాల్లో ఇది చాలా గౌరవప్రదమైనదిగా మరి యూదులు ఆలోచించేవారు. కాబట్టి యూదులు ఎవరింటికి వెళ్ళినా మీకు శుభం కలుగును గాక అనేవారు అనమాట. అదే మాటను ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులకి ఏ ఇంటికైతే వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉంటున్నారో ఆ ఇంటి వారికి శుభం కలుగును గాక అని చెప్పినప్పుడు ఆ శుభాన్ని వాళ్ళు అంగీకరిస్తే, ఆ సువార్తను వాళ్ళు అంగీకరిస్తే ఆ శుభము వాళ్ళకి కలుగుతుంది. ఒకవేళ అంగీకరించలేదనుకోండి, తిరిగి అది ఎవరైతే శుభం పలికారో వాళ్ళకే వస్తుందని ప్రభువారు చెప్పటం ఇక్కడ మనము చూస్తున్నాం. మరి ఈ వాక్యంలో మనం చూస్తే అంగీకరించారనుకోండి, ఆ ఇంటిలోని వారు దేవుని రాజ్యానికి అంగీకరిస్తే వారికి శుభం కలిగి ఆ యొక్క మరి శుభము వారి ఇంటిపైన వారిపైన నిలిచి ఉంటుందని, ఒకవేళ వారికి దేవుని ఆశీర్వాదము మరియు స్వస్థత లభిస్తుంది. ఒకవేళ వాళ్ళు అంగీకరించలేదనుకోండి, అలాంటప్పుడు తిరస్కరిస్తే ఆ యొక్క సందేశము పలికిన వారి మీదకే తిరిగి వెళ్ళిపోతుంది. ఆ ఇల్లు ఆ దేవుని ఆశీర్వాదానికి అనర్హులుగా కనబడుతూ ఉన్నట్లుగా మనం చూడవచ్చు. అయితే ఈ వచనం యొక్క సందేశాన్ని తిరస్కరించిన పట్టణాలకు కానివ్వండి, దేశాలకు కానివ్వండి, రాజ్యాలకు కానివ్వండి, ఊర్లో వానికి కానివ్వండి, వ్యక్తికి కానివ్వండి, వారి మీదకి రాబోయే తీర్పును గురించి మరి సూచిస్తున్నట్లుగా ఈ లేఖనం మనకి తెలియపరుస్తుంది. మత్తయి 10:12 ఈ వచనం ప్రకారం దేవుని సందేశాన్ని స్వీకరించటం వల్ల కలిగే శాంతిని, తిరస్కరించటం వల్ల కలిగే పరిణామాలను స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నట్లుగా ఈ యొక్క లేఖనం మనకి తెలియపరుస్తుంది. ఒక కథ చెప్పుకుందామండి, చిన్న కథ చెప్పుకుందాము. మరి ఒక కుర్రవాడు తన ఇంటికి వెళ్ళి తన తల్లితో చెప్తూ ఉన్నాడు, పక్క అబ్బాయి చాలా మంచి బట్టలు వేసుకుంటాడు, మంచి మరి హోందాగా చక్కగా మరి అన్నీ కలిగి ఎంతో సంతోషంగా ఉంటారు వారు అని చెప్పటం అనేది జరిగింది. వాళ్ళు సంతోషాన్ని చూస్తే మనకి ఏమీ లేదంటే అది ఎందుకు నాయనా నువ్వు అలా ఫీల్ అవుతున్నావు, మనకున్న దాంతో మనం తృప్తి పడాలి అని చెప్తే ఆ పిల్లవాడు వినడనమాట. వినకపోతే అప్పుడు కాకి గురించి, ఒక కాకి ఉందంటండి, ఆ కాకి గురించి చెప్పటం జరుగుతూ ఉంటుంది. ఆ కాకి చెట్టు పై నుండి మరి ఏడుస్తూ ఉందంటండి. అయితే ఆ చెట్టు కింద ఒక ఋషి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అయితే ఆ చెట్టు ఏడుస్తూ ఏడుస్తూ ఉండగా ఆ కాకి యొక్క కన్నీరు ఈ యొక్క ఋషి మీద పడి పైకి చూశాడు. పైకి చూసి ఎందుకు ఏడుస్తున్నావు అని కాకిని అడిగితే కాకి చెప్తుంది, నేను నల్లగా ఉన్నాను, మరి ఆ హంస చూడు ఎంత అందంగా ఉంటుంది అని చెప్పటము ప్రారంభించింది. తన యొక్క రూపాన్ని చూసుకుని నన్ను ఎవ్వరు కూడా ఇష్టపడటం లేదు, నాకు ఎంత కష్టాన్ని నాకున్నది అని చెప్పటం జరిగింది. అయితే నిన్ను నేను మంచిగా మార్చరా, నీకు ఎవరిలాగా ఉండాలో చెప్పు, వారిలాగా మారుస్తాను అని అడుగుతాడు ఆ ఋషి. అడిగినప్పుడు ఆ కాకి అంటది, హంస చూడు ఎంత అందంగా ఉంటుందో, హంసలాగా చెయ్యి నన్ను అని అడుగుతుంది. అప్పుడు ఆ వ్యక్తి, ఆ ఋషి, ఆ తపస్సు చేసుకునే అతను అంటాడు, సరే నిన్ను హంసలాగా మారుస్తాను, కానీ హంస ఎంత సంతోషంగా ఉందో నువ్వు వెళ్ళి అడిగి తెలుసుకునిరా అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు కాకి హంస దగ్గరికి వెళ్ళింది. హంస దగ్గరికి వెళ్ళి, హంస హంస నువ్వెంత సంతోషంగా ఉన్నావు అని అడగటం, ఎంత అందంగా ఉన్నావు అని అడగటం అనేది జరిగింది. అప్పుడు హంస అంటది, నేను ఎంత అందంగా ఉన్నా ఏమి సుఖం, నేను నీళ్ళల్లోనే ఉండాలి, నేను బయటకు రావటానికి, బయటకు వస్తే బ్రతకలేను, మీకులాగా తిరగలేను అందట. అంటే అప్పుడు అలాగా చూడు నెమలి ఎంత అందంగా ఉంటా, రామచిలక ఎంత బాగుంటుంది రంగులు రంగులుగా అని చెప్పిందంట. చెప్పినప్పుడు రామచిలకల దగ్గరికి వెళ్ళి రామచిలకను అడిగిందంట, చిలక చిలక నువ్వు ఎంత చక్కగా ఉంటావు, ఎంత చక్కగా పాటలు పాడతావు అని అడిగిందంట. అడిగితే చిలక అందంట, ఏం సుఖం, నేను ఎంత అందంగా ఉన్నా, ఎంత బాగా పాడినా ఏం సుఖం, నన్ను బంధించే ఉంచుతారు కదా, నన్ను స్వేచ్ఛగా వదిలిపెట్టరు కదా అందంట. అన్నప్పుడు చూడు నెమలి చూడు ఎంత స్వేచ్ఛగా ఫ్రీగా ఉంటుందో అని అన్నదంట. అన్నప్పుడు నెమలి దగ్గరికి వెళ్ళిందంట ఈ కాకి. వెళ్ళి, నెమలి నెమలి నువ్వు ఎంత స్వేచ్ఛగా ఉంటావు, ఎంత అందంగా ఉంటావు అని నెమలితో అడుగుతూ ఉందంటండి. అడిగితే నెమలి అందంట, నేను ఎంత అందంగా ఉంటే ఏం సుఖం, ఎంత స్వేచ్ఛగా ఉంటే ఏం సుఖం, నా ఈకలన్నీ కూడా పీకేస్తారు అని, పీకేసి పట్టుకుపోతారు అని చెప్పిందంటండి. ఇంకప్పుడు అని చెప్తూ ఉండగా, చాలు చాలు ఇంక నువ్వు నాకేమి చెప్పకని తిరిగి ఆ ఋషి దగ్గరికి వెళ్ళిందంటే, ఆ తపస్సు చేసుకునే వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఎవరి కష్టం వారికే ఉంటుంది, ఎవరు సంతోషం, ఎవరు మా ఉన్నంతలో సంతోషంగా ఉంటారు, తనకున్న దాంట్లో ఎవరు సంతోషంగా ఉంటారు, ఎవరు ఆనందంగా ఉంటారు, ఉన్నదాన్ని అనుభవిస్తూ మరి దేవుని కొరకు జీవిస్తారో వారికి శుభం కలుగుతుంది, వారే సంతోషంగా ఉంటారని మరి ఆ కాకి తెలుసుకుని ఆ ఋషి దగ్గరికి వెళ్ళి, ఈ లోకములో ఉన్నంతలో ఏది కలిగి ఉంటామో దాంట్లో సంతోషంగా ఉండటమే అది మంచిదని. ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి సుఖాలు వాళ్ళకు ఉంటాయి. మనకున్న దాంట్లో తృప్తిగా ఉండటమే మంచిదని ఆ యొక్క కాకి చెప్పి ఆ ఋషికి నమస్కరించి ఎగిరిపోయిందంట. మరి ఈ వాక్యంలో మనం చూసినప్పుడు మనం ఈ ప్రభువుని అంగీకరించినప్పుడు కలిగే సంతోషం, ప్రభువు లేకపోతే ఉండే దుఃఖాన్ని అధిగమించాలి అంటే మనం ప్రభువుని కలిగి ప్రభువుని హృదయంలోనికి పిలుచుకుని ప్రభు కొరకు మన ఉన్నంతలో సంతోషంగా ఉండటానికి దేవుడు అటువంటి శుభాన్ని దేవుడు మన అందరికీ అనుగ్రహిస్తారు. మనమందరం కూడా ప్రభువుని కలిగి ఈ లోకంలో జీవించాలని దేవుడు సెలవిస్తున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రము నాయన. గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు నాయన, మీరు నాయన ప్రభ మాతో మాట్లాడుచు బలపరుస్తూ పోషిస్తున్నారు ప్రభ. మాకు కలిగిన ప్రతి దాంట్లో ప్రభ మేము సంతోషించే కృపను మాకు అనుగ్రహించారు. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ మీకే సమస్త మహిమ ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.